ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ ఐటీడీఏ వద్ద గత ఆరు రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మెకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొట్నక్ విజయ్ కుమార్, తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు కోవ విజయ్ కుమార్ వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయపరమైన సిఆర్టీల సమస్యలను పరిష్కరించకపోవడం రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు అని, సిఆర్టీలకు నెలల తరబడి వేతనాలు ఇవ్వకపోవడం విడ్డూరం అని మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీలో మాట్లాడుతూ పార్ట్ టైం అనేదే ఉండదు అంటూ అనడం, ఈసారి సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ పార్ట్ టైం అనేదే ఉండదు, మొత్తం రెగ్యులరైజ్ చేస్తామని అబద్ధ మాటలు మాట్లాడి ఇప్పుడు కనీసం వారిని పట్టించకపోవడం ఈ రాష్ట్రలో ప్రభుత్వ చేసే చిత్తశుద్ధి ఇదేనా అని అన్నారు. అనంతరం సిఆర్టీల సమ్మెకు మద్దతుగా తుడుందెబ్బ నుంచి మూడు వేలు రూపాయల ఆర్థిక విరాళాన్ని అందించి సిఆర్టీల న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారం కోసం నిరసన చేస్తామని, ఐటీడీఏ ముట్టడికి కూడా తుడుందెబ్బ తరపున మద్దతు తెలిపి నిరసన తెలుపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు పెందోర్ దాదిరావ్, కుమ్రం భీం ఆసిఫాబాద్ తుడుందెబ్బ జిల్లా నాయకులు కనక ప్రభాకర్, స్థానిక తుడుందెబ్బ మండల అధ్యక్షులు త్రిమూర్తి మరియు జిల్లా మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, సిఆర్టీల ఐక్యత, హమ్ ఏక్ హై, హమ్ ఏక్ హై. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా గత ఇరవై సంవత్సరాలకెళ్ళి సిఆర్టీలను నడిపిస్తూ ఇరవై సంవత్సరాలకెళ్ళి వస్తున్న ప్రభుత్వాలన్నీ కూడా మోసం చేస్తూ చలి చాలని ఐదు వేల నుంచే నాకు తెలిసి సిఆర్టీలకు జీతాలు స్టార్ట్ అయినట్టున్నది. ఆ జీతాలతోనే నేటి వరకు కూడా మోసం చేస్తూ ప్రభుత్వాలు పబ్బం గడుపుతున్నాయి. వాటి మీద న్యాయపరమైన డిమాండ్ కావాలని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు ఐటీడీఎల్లో పనిచేస్తున్న సిఆర్టీలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏదైతే నిరవారిక నిరవాధిక దీక్ష సమ్మె చేస్తున్నారో దానికి తుడుం దెబ్బ రాష్ట్రం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సంపూర్ణ మద్దతు మీకు మేము ప్రకటిస్తున్నాం. వాస్తవంగా ఇప్పటి వరకు మాట్లాడుతున్నది ఓట్లు మాత్రం కావాలి, కానీ సిఆర్టీ సమస్య మాత్రం పరిష్కారం కావద్దంటే వీళ్ళు ఎవరి కోసం రాజకీయము అవుతున్నారంటే వాళ్ళ ఆస్తులు పెరగాలి, వాళ్ళ కుటుంబంలో ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలి. అదే అసెంబ్లీ చూస్తున్నాం, నిజంగా చూస్తున్నాం, రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఏ దేశంలో ఆదివాసీ ఆశ్రమ పాఠశాలన్నీ కూడా మూతపడితే కనీసం ఏ ఒక్కరు కూడా మాట్లాడతలేరు అంటే ఇలా ఐటీడీలో పనిచేస్తున్న సిఆర్టీల మీద వాళ్ళకు ప్రేమ ఎంత ఉన్నది అనేది కూడా మనం సోదరులారా తెలుసుకోవాలి. కాబట్టి మీరు ఏదైతే చేస్తున్నారో ఈ సమ్మె మీ ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, కానీ మీరు ఖచ్చితంగా వెనుక తగ్గదని చెప్పి తెలియజేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నైతే ఐటీడీలు ఉన్నాయో మీ వెనుక తుడుం దెబ్బ ఉన్నది. తుడుం దెబ్బ ఎంతటి శక్తో మీకు అందరికీ కూడా.